అందరికీ నమస్కారం అండి. నా పేరు సువిధ. నేను మళ్ళీ మీ ముందుకి ఒక శుభవార్తతో వచ్చేసాను.
10th pass అయిన పిల్లలందరికీ మరియు intermediate first year and second year కూడా పాస్ అయిన పిల్లలందరికీ
Good news, good news, good news. Psychologist, social activist, All Is Well Foundation Nanda Kishore గారు గురువులకి గురువులైన గంపా నాగేశ్వరరావు గారు స్థాపించిన Impact Club International మరియు Vasavi Clubs కలిసి 10th pass అయిన పిల్లలకి
మరియు intermediate first year and second year పిల్లలకి ఫస్ట్ కేటగిరీలో 95% అండ్ అబవ్ వచ్చిన పిల్లలకి, సెకండ్ కేటగిరీలో 60% అండ్ అబవ్ వచ్చి వేరే అదర్ యాక్టివిటీస్లో like boxing, kung fu, chess, dance, drawing, music ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్లో ఏ రంగంలో అయినా సరే స్టేట్ అండ్ నేషనల్ లెవెల్లో మెడల్స్ సాధించిన పిల్లలకి ఈ టాలెంట్ అండ్ మల్టీ టాలెంట్ అవార్డులను ఇవ్వబోతున్నారు. అంతేకాదుండోయ్, ఇలా ఒకటి రెండు రంగాల్లో కాదు, నాలుగైదు రంగాల్లో ఎక్స్ట్రీమ్ టాలెంట్ ఉన్న పిల్లలకి, ప్రావీణ్యం సంపాదించిన పిల్లలకి సూపర్ కిడ్స్ అవార్డులను కూడా ఇవ్వబోతున్నారు. అండ్ మీ అందరి కోసం ఎన్నో సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఎదురు చూస్తున్నాయి. కాబట్టి లేట్ చేయకండి, షార్ప్ 4 o'clock కల్లా వచ్చేయండి.
మొదటి 108 స్టూడెంట్స్కి ఇవ్వబోతున్నారు. ఈ అవార్డుని మీరు పొందాలనుకుంటున్నారా? అయితే త్వరపడండి. May 21 లోపు ఈ గూగుల్ ఫామ్ని ఫిల్ చేసి మీ డీటెయిల్స్ మాకు అందించండి, లేదా మా QR code scan చేసి మీ డీటెయిల్స్ అన్నీ మాకు అందించవచ్చు. మా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్తో మీరు మమ్మల్ని కాంటాక్ట్ కూడా చేయగలరు. ఈ ప్రోగ్రామ్ May 25 రోజున ఈవినింగ్ 4 o'clockకి మన వనస్థలిపురంలో రెడ్ వాటర్ ట్యాంక్ వెనకాల వాసవి టెంపుల్లో ఉన్న ఏసీ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఇక్కడ మీరు కొన్ని వందల మంది ముందు ఎంతో గొప్ప గొప్ప వారి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని అందుకోబోతున్నారు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. Thank you.
మా వీడియో చూస్తున్నప్పుడు వీడియోని మీరు పాజ్ చేయొచ్చు, స్క్రీన్ షాట్ తీసుకొని అదే డివైస్లో QR కోడ్ని స్కాన్ చేయగలరు, లేదా వీడియోని పాజ్ చేసి వేరే మొబైల్తో QR కోడ్ని స్కాన్ చేసి మా గూగుల్ ఫామ్ని ఫిల్ చేయగలరు అండ్ మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వగలరు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. వేరే డివైస్లో చూస్తున్నప్పుడు మీ గూగుల్ బార్లో గూగుల్ లెన్స్ ఉంటుంది. అందులో కెమెరా ఓపెన్ చేసి మా లెన్స్ని స్కాన్ చేస్తే మీ గూగుల్ ఫామ్ ఫస్ట్ది.
గూగుల్ ఫామ్ ఓపెన్ అయ్యాక student name, photo, gender, marks ఇలా మీ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేసి సబ్మిట్ అని కొట్టగానే మీ డీటెయిల్స్ మాకు అందుతాయి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మళ్ళీ గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి కెమెరాలో ఇప్పుడు సెకండ్ వాట్సాప్ గ్రూప్ క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వగలరు.